Hello everyone, welcome back to my channel. This is Keerthana. అందరూ ఎలా ఉన్నారు? I hope everyone are doing great. So నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారా? నేనైతే బస్లో ఉన్నాను. సో తమ్నైల్ ఆల్రెడీ చూసే ఉంటారు కదా, నేనైతే తిరుపతికి వెళ్తున్నాను. సో మేమైతే ఫ్యామిలీతో తిరుపతికి వెళ్తున్నాము. టూ డేస్ ట్రిప్ అనమాట. సో మేమైతే స్లీపర్ తీసుకున్నాము, బస్లో అయితే తిరుపతికి వెళ్తున్నాము. ఇంకా మా చిన్నోడైతే పడుకుండిపోయాడు అనమాట. ఈవినింగ్ మేము స్టార్ట్ అయ్యాము తిరుపతికి. సెవెన్ ఓ క్లాక్కి బస్సు ఉంటే మేమైతే ఇంకా బస్లో తిరుపతికి అయితే స్టార్ట్ అవుతున్నాము. సో ఈ వ్లాగ్లో అయితే నేను తిరుమల దర్శనం చేసుకున్నది, ప్లేసెస్ చూసినవన్నీ నేనైతే మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, అలానే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకైతే సపోర్ట్ చేయండి. సో మేము ఈవినింగ్ ముందు రోజు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతే మార్నింగ్ మేమైతే తిరుమ తిరుపతికి అయితే రీచ్ అయిపోయాము. సో అక్కడి నుంచి క్యాబ్ తీసుకొని మేమైతే తిరుమలకి వెళ్ళిపోతాం అనమాట. ఇంకా మేమైతే క్యాబ్ బుక్ చేసుకొని మేమైతే కొండపైకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా మేమేం ఫ్రెష్ అప్ అవ్వలేదు, ఇంకా బస్సులోనే పడుకొని లేసి ఇంకా డైరెక్ట్గా మేమైతే వెళ్ళిపోయి డైరెక్ట్గా రూమ్లో మా రూమ్ తీసుకొని అక్కడి నుంచి ఫ్రెష్ అప్ అయ్యి మేమైతే వెళ్తాము. సో ఇప్పుడైతే మేము క్యాబ్లో అయితే వెళ్తున్నాము.
కపిల తీర్థం పైన వాటర్ ఫాల్ పడలేదు.
అవును. నాన్న మంకీస్ ఉంటాయి రా, మనకు మిడిలో కనిపిస్తాయి.
సో తిరుమలకి వస్తే మనకి డిఫరెంట్గా అనిపిస్తుంది కదా ఆ ఫీలింగ్, మొత్తం ఆ చెట్లతో ఆ కొండలు డిఫరెంట్ ఫీలింగ్ ఉంటుంది కదా, చాలా బాగా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు ప్రతిసారి తిరుపతికి తిరుమల దర్శనం చేసుకుంటే మాత్రం నాకైతే మంచిగా అనిపిస్తుంది, మనశ్శాంతిగా ఉంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అనిపిస్తుంది. అండ్ ఈ జర్నీ మేము మార్నింగ్ టైంలో చేసాము కాబట్టి నాకైతే మంచిగా అనిపించింది. ఆ సన్ రైజ్ పడుతుంటే మాత్రం ఆ చెట్లు, ఆ కొండలు, ఆ అక్కడ మంకీస్ ఉంటాయి అండ్ చాలా బాగుంటుంది. నాకైతే మంచిగా అనిపిస్తుంది. మీరు కూడా అలా ఫీల్ అవుతే కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడి నుంచి వ్యూ చూసారా ఎంత బాగుందో, ఆ కొండలు ఇంకా సన్ రైజ్ పడుతుంటే చాలా బాగా అనిపించింది. సో నేనైతే ఇంకా వీడియోస్ తీస్తూనే ఉన్నాను ఆ వ్యూస్ చూసుకుంటూ అయితే. సో ఇంకా మేమైతే కొండపైకి వచ్చేసాము. సో మేము ఇక్కడ నుంచి అయితే డైరెక్ట్గా మా రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాము. సో అక్కడి నుంచి ఫ్రెష్ అప్ అయ్యి మేము దర్శనం ఇంకా ప్లేసెస్ ఏమన్నా ఉంటే అక్కడైతే కవర్ చేసేసుకుంటాము. ఇంకా మేమైతే మా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. సో మాకు బుక్ చేసుకునే టైంలో మేము వేరేది బుక్ చేసుకుంటే వాళ్ళు మాకు వేరే రూమ్ ఇచ్చారనమాట.
యాక్చువల్లీ అక్కడ రూమ్స్ అన్నీ ఫుల్ అయిపోయాయని చెప్పేసి పక్కనే కాటేజ్ లాగా ఉంటే అక్కడైతే మాకు రూమ్ అయితే ఇచ్చారు. ఎనీవేస్ అక్కడ కూడా బాగానే ఉంది. సో ఏం ప్రాబ్లం లేకుండే మాకైతే. ఇంకా మా చిన్నోడికి నచ్చిందనమాట ఈ ప్లేస్. ఇంకా అక్కడ విగ్రహం ఉంటే చూస్తూ ఉన్నాడు అనమాట స్వామిది. ఇంకా కలర్ఫుల్గా పెయింటింగ్ వేసి ఉంది కదా, వాడికి నచ్చి అట్లనే చూస్తూ ఉన్నాడు. ఇంకా మేము డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ మా చిన్నోడికి గుండు కొట్టించాలి. మేము గుండు కొట్టించడానికి అయితే వెళ్తున్నాం. ఇంకా ఇదైతే రూమ్ బయట అనమాట, బాగుంది ప్లేస్.
కమాన్ కమాన్ కమాన్, గుండు గుండు, ఇప్పుడు గుండు బాపు దా. మరి మా రిష్విక్ నాన్న ఇప్పుడు గుండు కొట్టించుకోవడానికి వెళ్తున్నాడు కదా.
మా చిన్నోడు పాపం చాలా ఎగ్జైట్మెంట్తో వెళ్తున్నాడు. పాపం వాడికి తెలియదు గుండు కొట్టించడానికి వెళ్తున్నాం అనేసి. సో మేమైతే కళ్యాణ కట్టకు వచ్చాము. ఈ ప్లేస్ని కళ్యాణ కట్ట అంటారు కదా, సో ఇక్కడికైతే మేము వచ్చేసాము. యాక్చువల్లీ మా చిన్నోడు హెయిర్ కట్ చేపిస్తేనే ఫుల్ ఏడుస్తాడు. అలాంటిది ఇంకా గుండు చేయించుకోవడం అంటే అస్సలు చేయించుకోడు, వాడికి ఇష్టం ఉండదు. ఇంకా అసలు ఫుల్ ఏడ్చిండు అనమాట. చాలా అంటే చాలా ఏడ్చిండు నాన్ స్టాప్గా. త్రీ టైమ్స్ పట్టింది గుండు చేయించడానికి.
ఏం కాదు నాన్న.
ఇంకా ఫైనల్లీ మా చిన్నోడికైతే గుండు చేపించేసాము. Literally one and half hour పట్టింది వాడికి గుండు చేపించడానికి. చాలా అంటే చాలా ఏడ్చిండు. ఇంకా మా హస్బెండ్ మా చిన్నోడు ఇద్దరు చేపించుకున్నారనమాట. వీడియో అయితే తీయలేకపోయాను, చాలా ఏడ్చిండు వాడు. ఇంకా మేము రూమ్కి వచ్చేసి ఫ్రెష్ అప్ అయిపోయి మేమైతే దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము.
రిష్విక్,
ఇంకా మేము ఫ్రెష్ అప్ అయిపోయి మేమైతే బయలుదేరామన్నమాట. యాక్చువల్లీ మాకు సెవెన్ ఓ క్లాక్కి ఈవినింగ్ దర్శనం ఉండే అనమాట. సో మేమైతే ఫోర్ ఓ క్లాక్కి బయలుదేరాము. ఫ్రెష్ అప్ అదంతా అయిపోయి లంచ్ చేసుకొని మేమైతే ఇంకా ఫస్ట్ వరాహస్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఎందుకు అంటే మనం తిరుమల దర్శనంకి వస్తే ఫస్ట్ ఈ గుడికైతే వెళ్ళి దర్శనం చేసుకోవాలంట. అందుకని చెప్పేసి ఈ టెంపుల్ మాకైతే రూమ్కి ఆపోజిట్లోనే ఉండే, ఇంకా దగ్గరలో ఉందని చెప్పేసి మేమైతే ఫస్ట్ ఈ టెంపుల్కి వెళ్తున్నాము. మంచిగా ఉంది ఈ టెంపుల్, చాలా ప్రశాంతంగా అండ్ చాలా పెద్దగా ఉందన్నమాట. ఇంకా ఇది చుట్టుపక్కల అంతా లైటింగ్ ఇవన్నీ సంథింగ్ ఏదో ఈవెంట్ జరుగుతుంది ఇక్కడ. ఇంకా మేమైతే ఈ గుడికి ఫస్ట్ స్టార్ట్ అయిపోయాం.
Ricky, Rishvik దా.
మెయిన్ రోడ్ పెట్టుకుని దారి లేదంటున్నావు సార్.
సో అక్కడ ముందు కనిపిస్తుంది కదా, అదే అనమాట టెంపుల్. అక్కడ గోపురం ఉంది కదా, అదే టెంపుల్. సో ఇక్కడ చాలా పెద్ద టెంపుల్ అనమాట ఇది కూడా. అండ్ చాలా స్పేస్, చాలా ముందుకు నడుచుకుంటూ పోవాలి ఇది కూడా. అండ్ మేము వెళ్ళిన టైంకే ఇంకా చాలామంది అప్పుడే స్టార్ట్ అవుతున్నారు, అప్పుడప్పుడే ఇంకా రష్ అవుతుంది. సో ఇంకా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. అక్కడ ఫోన్ అలౌ లేదు, అందుకని చెప్పేసి నేనైతే వీడియో తీయలేదన్నమాట. అండ్ ఇక్కడ గుడి పక్కనే కోనేరు ఉందన్నమాట. ఇక్కడైతే చాలామంది స్నానాలు చేసుకుంటున్నారు అండ్ చాలా మంది అప్పుడే వస్తున్నారు. అండ్ ఇది చాలా పెద్ద కోనేరు అనమాట. అండ్ ఇక్కడైతే చాలామంది స్నానాలు చేసుకొని ఇంకా చాలామంది ఫొటోస్ ఇవన్నీ దిగుతున్నారు అనమాట. ఇంకా మేము కూడా అలా చూద్దామని చెప్పేసి ఇక్కడైతే వచ్చాము.
సూపర్ ఉంది కదా. నాన్న అక్కడ చూడగో వాటర్ ఫౌంటైన్. ఒకసారి ఇక్కడ చూసి అందరు స్నానాలు చేస్తున్నారు.
సో మేమైతే అక్కడి నుంచి ముందుకైతే నడుచుకుంటూ వచ్చాము. ఈ ప్లేస్ చూడండి, ఇక్కడ ఇది కనిపిస్తుంది కదా, ఇదైతే మ్యూజియం అంట. అండ్ ఈ ట్రీ కూడా మంచిగా అనిపించింది, చాలా బాగుంది. అండ్ మాకు దర్శనంకి అయితే వన్ అవర్ టైం ఉందనేసి మేమైతే ఇంకా ఖాళీ నడక మీదనే అక్కడే నడుచుకుంటూ ముందుకైతే వెళ్తున్నాము. టీ ఆర్ కాఫీ ఏదైనా తాగుదాము, మా చిన్నోడికి కూడా ఆకలేస్తుందని చెప్పేసి అట్లా ముందుకెళ్తున్నాము. ఇంకా టైం కూడా ఉంది కదా. అండ్ ఈవినింగ్ సన్ రైజ్ అయితే అవుతుంది. చాలామంది భక్తులు అయితే నడుచుకుంటూ ముందుకెళ్తున్నారు దర్శనం చేసుకోవడానికైతే. సో మేమైతే ఇంకా స్నాక్స్ అవి తినేసి మేమైతే దర్శనం చేసుకోవడానికి గేట్ దగ్గరకు అయితే వెళ్ళాము. అప్పటికి మాకు ఇంకా హాఫ్ అన్ అవర్ టైం ఉండే. అప్పుడే చూడండి ఎంతమంది వచ్చి కూర్చున్నారో, అసలు ఫుల్ అంటే జనాలు నిండిపోయినారు సగం మంది అప్పటికే. ఇంకా ముందే వెళ్దాము, మళ్ళీ చాలామంది జనాలు రష్ అయిపోతుందని చెప్పేసి మేము ముందే వెళ్ళి అక్కడ నిల్చున్నాము. బట్ అప్పటికే చాలామంది వచ్చేసి ఉన్నారనమాట. ఇంకా ఫైనల్గా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేము సెవెన్ ఓ క్లాక్కి లోపలికి వెళ్తే టెన్ థర్టీకి బయటికి వచ్చినాం అనమాట. త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది మా దర్శనము. అంతమంది జనాలు ఉండే అనమాట ఇంకా. బట్ ఎనీవేస్ మా దర్శనం అయితే సక్సెస్ఫుల్గా మంచిగా అయింది. అండ్ మా చిన్నోడు కూడా అలసిపోయి పడుకున్నాడు అనమాట. ఇంకా మేమైతే ఇంకా దర్శనం చేసుకొని ముందుకైతే వెళ్తున్నాం. ఇంకా ఇంకా ఫోన్ అవన్నీ తీసుకొని మేమైతే టెంపుల్ బయటికి అయితే వచ్చేసాము. ఆ టైంలో కూడా చాలామంది రష్. అండ్ అక్కడ దీపం వెలిగిద్దామంటే కూడా చాలామంది జనాలు ఉండే అనమాట. చూడండి.
ఇంకా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే టెంపుల్ బయటికి అయితే వచ్చేసాము. అండ్ మాకైతే చాలా ఆకలి వేస్తుండే. చూడండి అప్పటికి హోటల్స్ దగ్గర ఎంతమంది జనాలు ఉన్నారో. అప్పటికి ఇంకా దర్శనం చేసుకొని వచ్చిన వాళ్ళు ఇంకా తింటూ ఉన్నారనమాట లెవెన్ థర్టీ టైంలో కూడా. ఇంకా మా చిన్నోడు పడుకున్నాడు అని చెప్పేసి వాడిని రూమ్లో పెట్టేసి మేమైతే మళ్ళీ బయటికి అయితే వచ్చాము తినడానికి. సో మేమైతే తినడానికి బయటకైతే వచ్చేసాము. అప్పటికి లెవెన్ ఫిఫ్టీ ట్వెల్వ్ ఏమో అవుతుంది. సో నేనైతే నడిచి నడిచి చాలా అలసిపోయాను అనమాట. ఇంకా మార్నింగ్ త్వరగా లేవాలని ఇంకా తొందరగా తినేసి వెళ్ళిపోయాము.
చూడిగో.
సో ఇదైతే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో మేము బ్రేక్ఫాస్ట్ అదంతా కంప్లీట్ చేసుకొని మేమైతే కిందికైతే వెళ్ళిపోతున్నాము. పైన ప్లేసెస్ ఏమీ చూడలేదన్నమాట ఈసారి. సో కింద ప్లేసెస్కి అవన్నీ విజిట్ చేద్దామని చెప్పేసి మేమైతే ఇంకా తిరుపతికి అయితే కిందికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సో మాకు అదే రోజు ఈవినింగ్ మళ్ళీ ట్రైన్ ఉంది, అందుకని చెప్పేసి మేము కిందికైతే వెళ్ళిపోతున్నాం ఇంకా డైరెక్ట్గా.
ఉమ్.
సో ఇంకా చాలామంది జనాలు ఇంకా నడకదారిలో వెళ్తున్నారు. అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుంది కదా. సో చూడండి ఎంతమంది ఉన్నారో, చాలామంది అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో మేమైతే కిందకి వచ్చేసాము. ఇంకా కింద కొన్ని టెంపుల్స్ ఉన్నాయి కదా, అవి విజిట్ చేద్దామని చెప్పేసి ఆటో అయితే బుక్ చేసుకున్నాము. ఆటో అతను అయితే ఫైవ్ టెంపుల్స్ ఏమో చూపిస్తాను అని అయితే అన్నారనమాట. సో ఫస్ట్ అయితే ఈ టెంపుల్కి వెళ్ళాము. ఇదైతే రామాలయం అంట. సో ఇక్కడికైతే ఫస్ట్ మేమైతే వచ్చామన్నమాట ఈ టెంపుల్కి. సో కొన్ని టెంపుల్స్లో అయితే మనకు ఫోన్ అలా ఉండదు కదా, సో మ్యాక్సిమం అయితే నేను ట్రై చేశాను తీయడానికి. సో ఇంకా టెంపుల్ లోపలికి వెళ్ళి మేము దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇదే అనమాట లోపల నుంచి ఓవర్ వ్యూ ఈ టెంపుల్ది. చాలా బాగుంది అండ్ చాలా పీస్ఫుల్గా ఉంది. రష్ కూడా ఏమీ అంత లేదు. అండ్ ఈ టెంపుల్లో ఫోన్స్ తీసుకొని వచ్చినా ఏం ప్రాబ్లం లేదు. ఇంకా నెక్స్ట్ మేమైతే ఇస్కాన్ టెంపుల్కి వచ్చాము. సో తిరుపతికి వచ్చిన వాళ్ళందరికీ ఈ టెంపుల్స్ అయితే తెలిసే ఉంటాయి కదా. సో ఇది కూడా దాంట్లో ఫేమస్ టెంపుల్ కదా. సో నెక్స్ట్ అయితే మాకు ఈ టెంపుల్కి తీసుకొని అయితే వచ్చారనమాట. ఇది కూడా అంత రష్ ఏం లేదు, బాగుంటుంది ఈ టెంపుల్ కూడా. సో మేమైతే ఇంకా దర్శనం చేసుకోవడానికి ఈ టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము.
హరే కృష్ణ.
ఇంకా మేము దర్శనం చేసుకొని అయితే కిందికి అయితే వచ్చేసాము. సో ఈ టెంపుల్ అయితే కింద చాలా స్టోర్స్ అయితే ఉంటాయన్నమాట. బుక్స్, ఇంకా గిఫ్ట్స్ చేయడానికి చాలా ఈ దేవుడివి విగ్రహాలు చాలా ఉంటాయి, ఫొటోస్ ఇవన్నీ. సో మనం చాలా షాపింగ్ చేయొచ్చు ఈ టెంపుల్లో. చాలా ఇంకా మేము అక్కడైతే చూసుకుంటూ అయితే మేము వెళ్ళిపోయాము. ఇంకా మాకైతే టైం లేదు కదా, ఈవినింగ్ ట్రైన్ ఉందని చెప్పేసి మేమైతే ముందుకైతే వెళ్ళిపోతున్నాము ఇంకా నెక్స్ట్ టెంపుల్స్ విజిట్ చేయడానికైతే.
రోహిత్ ఇక్కడ ఒక ఫోటో దిగు.
సో ఇంకా అక్కడంతా దర్శనం అయిపోయి ఫొటోస్ ఇంకా అక్కడ మనకి ప్రసాదాలు అవన్నీ ఇస్తారు. సో అక్కడ టైం స్పెండ్ చేసి మేమైతే వెళ్తున్నాము. పక్కన చిన్న ఈ లేక్ కూడా ఉందన్నమాట, అందుకని చెప్పేసి నేను ఇంకా చూపిస్తున్నా. ఇంకా మేమైతే వెళ్తున్నాం అక్కడ. ఇంకా నెక్స్ట్ మేమైతే కపిల తీర్థంకి అయితే వచ్చాము. సో తిరుపతికి వచ్చినప్పుడు కంపల్సరీ ఈ టెంపుల్ని కూడా దర్శనం చేసుకోవాలి కాబట్టి ఈ టెంపుల్ కూడా వచ్చాము. ఇంకా ఈ టెంపుల్ లోపల అయితే చాలా మంకీస్ ఉన్నాయి. ఇంకా మా చిన్నోడైతే చాలా ఎంజాయ్ చేశాడు అనమాట. ఇక్కడ అయితే చూడండి ఎన్ని ఉన్నాయో అసలు.
చిన్న పాపరా. ఓ ఓ ఓ.
ఇంకా టెంపుల్ లోపలికి అయితే వెళ్ళి మేమైతే దర్శనం చేసుకున్నాము. ఈ కపిల తీర్థంలో ఇక్కడ వాటర్ ఫాల్ చాలా ఫేమస్ కదా. చూడండి అసలు ఈసారి అయితే వాటర్ లేవు, మొత్తం వాటర్ అన్నీ తీసేశారు. అండ్ కొండల మీద నుంచి వన్ డ్రాప్ కూడా వాటర్ అయితే పడలేదన్నమాట. సో లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు అయితే ఫుల్ వాటర్ ఫ్లో ఉండే, ఈసారి అసలు వాటరే లేవన్నమాట మొత్తము. ఇంకా మా చిన్నోడైతే మామూలు అల్లరి కాదు, దాని పైకెక్కి అక్కడే ఉంటాడంట, కిందికి దిగంటే దిగట్లేదు అసలు.
రిష్వి కింద పడు.
ఇంకా కపిల తీర్థం చూసేసుకున్న తర్వాత నెక్స్ట్ మేమైతే పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఇది కొంచెం దూరంలో ఉంటుంది ఈ టెంపుల్. సో ఇక్కడ పెద్ద కోనేరు ఉంటుంది. ఈ టెంపుల్ కూడా చాలా ఫేమస్ అన్నమాట. సో ఇక్కడికైతే మేము వచ్చేసాము నెక్స్ట్. సో ఈ టెంపుల్ కూడా చాలా ఫేమస్ కదా. సో ఇక్కడ దర్శనం చేసుకోవడానికి చాలామంది జనాలు అయితే వస్తారు. అండ్ దర్శనంకి కూడా చాలా టైం పడుతుంది ఇక్కడ. మాకు కూడా ఒక one and half hour two hours అయితే పట్టింది. ఇంకా ఫోన్ అయితే అలౌ లేదు, సో ఫోన్ అయితే లోపల పెట్టే వెళ్ళాము.
A few moments later.
So అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత నెక్స్ట్ మేము ఇంకో టెంపుల్కి అయితే వచ్చాము. సో ఈ టెంపుల్ అయితే ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ ఉందంట, అప్పటికే త్రీ అవుతుంది. అండ్ మాకు లక్కీగా త్రీ ఓ క్లాక్కి భోజనాలు ఉంటాయని చెప్పేసి అన్నారు. సో తినడానికి అయితే వచ్చాము.
సో ఈ టెంపుల్ వచ్చేసి గోవిందరాజస్వామి టెంపుల్ అనమాట. సో ఇక్కడ భోజనాలు కంప్లీట్ చేసేసుకొని మేము ఇంకా టెంపుల్ లోపలికి దర్శనంకి అయితే వెళ్ళాలి. సో ఇప్పుడే తినేసి బయటకైతే వచ్చాము. మా చిన్నోడైతే మంచిగా ఫ్రీగా ఉందని చెప్పేసి అక్కడైతే ఆడుకుంటున్నాడు. ఇంకా మేము ఇక్కడ నుంచి దర్శనంకి అయితే వెళ్ళిపోతాం అనమాట.
ఇది చాలా పాత టెంపుల్. సో మేమైతే లంచ్ చేసేసుకొని ఇప్పుడైతే ఇంకా దర్శనంకి వెళ్తున్నాము. అంటే ఇంకా లేట్ అయిపోయింది కాబట్టి మేమైతే ఫస్ట్ ఇప్పుడు త్రీ ఓ క్లాక్కి లంచ్ ఉంటుందని చెప్తే అక్కడ లంచ్ చేసుకున్న తర్వాత ఇంకా మేమైతే వెళ్తున్నాం దర్శనంకి. సో దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి ఇంకా రిటర్న్ అయిపోతాం.
ఇంకా మేము దర్శనం చేసేసుకొని బయటకైతే వచ్చామన్నమాట. సో చాలా బాగుంది ఈ టెంపుల్ కూడా. అండ్ చాలా అంటే చాలా రష్ ఉంది. అండ్ ఇక్కడ చాలామంది జనాలు అయితే వచ్చున్నారు. అండ్ ఇది రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది ఈ టెంపుల్. అండ్ ఇక్కడ చూసారా ఎలిఫెంట్స్, ఈ టెంపుల్ బయట ఎలిఫెంట్స్ అయితే కనిపించినాయి అనమాట. సో ఇక్కడ చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. అండ్ ఎలిఫెంట్ ఇట్లా టచ్ చేస్తుంది అనమాట, వాళ్ళకి కొంచెం అమౌంట్ ఇవ్వాలి. సో ఇంకా మా చిన్నోడిని చూపిద్దామని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొని అయితే వచ్చాం మేము. సో మా తిరుపతిలో దర్శనం అంతా కంప్లీట్ అయిపోయి మేమైతే స్టేషన్కి వచ్చేసి మా ట్రైన్ కూడా ఎక్కేసామన్నమాట. సో ఇంకా బ్యాక్ టు హైదరాబాద్. దర్శనం అయితే చాలా బాగా జరిగింది మాది. ఇంకా మా టూ డేస్ తిరుపతి ట్రిప్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మేమైతే హైదరాబాద్కి రిటర్న్ అయిపోతున్నాం. సో వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. So I hope everyone will like this video and please do subscribe to my channel. I will catch you everyone on next video. Till then, take care. Bye bye.